ఎద్దులు బాగున్నాయి, ఎద్దులు మాత్రం
గరిమిడి శ్రీనివాసరావు గారిని,
అవును.
బాపోలు గోపి కిషోర్ గారిని ఆహ్వానిస్తున్నాము.
గ్యాలేసి దగ్గర పోయారు బండి.
ఇదే
రాగానే ఆడే పడితే బడి కాని బడి గేట్లోనే పడితే బడి గేట్లోనే పడితే ఇంకోటి ఉంటుంది. ఇగో పోయిన సంవత్సరం ఒక ఆడకూతురు నాకు గొర్రె పిల్ల. పోయిన సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం గొర్రె పిల్ల ఎంత ఉందో అవి ఎంత ఉంటుందని మళ్ళీ ఆడకూతురే, ఆడకూతురే తాగు. అవును.
కోట మహేష్ గారు శ్రీని కలవాలి. మీరు వచ్చి ఒకసారి దుర్గి శ్రీని కలవాలి.
నేలచేరు. ఎలా కాదు ఇక్కడ ములుగులేకి
ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది. కోట మహేష్ గారు, తోటరావులపాడు వారు వచ్చి దుర్గి శ్రీని కలవాలండి మీరు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేజీఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలి, కార్డు కట్టుకుని రావాలండి త్వరగా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, తెనాలి, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, 8వ జత వారు రావాలి, 9వ జత వారు రెడీగా ఉండాలి, 10వ జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 8వ జత వారు రావాలి, గాడి కట్టుకుని రావాలండి.
దానబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి. దానబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆగు ఆగు, ఎంతనో కారు పడితే కారు వ్యాపారం కట్టమైంది.
దానబోయిన సుబ్బారావు గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా భీష్మ. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
ఇది భారతం కాదు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దానబోయిన సుబ్బారావు గారు, సంగం జాగర్లమూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు రావాలి. కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, Mellachervu. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. బాబు మీకు కావాల్సినంత కోర్టు ఇచ్చారు.
పోలీసులు అంగడే
4 నిమిషములు ఉన్నది.
నిలబడతాం. ఎవరు ఎవరైతే చేస్తున్నారా? అందరు చూస్తున్నారు కానీ
దేంట్లో వస్తుంది ఆయన వింటాడు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 56 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఇప్పుడే కొట్టించిన.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దానబోయిన సుబ్బారావు గారు,
మామూలు ఏడు కూర్చుని లేదు.
సంగం జాగర్లమూడి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీరు తప్పుకోవాలి. క్రాస్ ఉందా? టేప్ తీసుకెళ్ళండి, టేప్ తీసుకెళ్ళాలి. ఒక చేత్తో చెన్నాకొన్న ఒక చేతితో. 3 నిమిషములు ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయట పెడితే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
6 అడుగులు క్రాస్ ఉందండి, తోలిన రికార్డ్ నుంచి తగ్గించబడుతుంది. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 252 అడుగుల దూరాన్ని లాగాలి క్రాస్ కలుపుకొని. మీరు ఆగాలి, ఇతరులు ఎవరు కూడా. ఎనిమిదవ జత రావాలి. ఎనిమిదో రౌండ్ 1 నిమిషము ఉన్నది. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 52 అడుగుల దూరాన్ని లాగితే క్రాస్ తో కలుపుకొని రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 30 సెకండ్లు ఉన్నది. 52 అడుగుల దూరాన్ని లాగాలి క్రాస్ తో కలుపుకొని. సమయము పూర్తయినది.
దాటిందిలే దాటిందిలే దాని వెనక్కి మళ్ళీ కర్ర ఎరికిపోయిందా? రెండో స్థానంలో వచ్చింది, రెండో స్థానంలో కానీ ఎద్దులు పర్లేదు.
ఎవరు ఉన్నాయి? వద్దులే, మన వాళ్ళు బాగున్నారు.
ఇంకో ఇంకో స్కోర్
ఏ మనకి ఎందుకు అయిపోయిందా?
ఉంది, ఇంకో స్కోర్ చెప్పాలా? స్కోర్ చెప్పాలా?
ఖరాబ్
డైరెక్ట్ లో
మనయే ఇవి.
తెలుసులే కానీ డైరెక్ట్ గా వచ్చే లింక్ పెట్టారా? ఏ దాకా దాకా వస్తుంది కదా.
వాడు చూస్తారు రేపు దిందాం. ఇప్పుడే ముందేసింది. ఇవాళ అంటే బిజీగా ఉంది, రేపు నుంచి బేవర్స్ నాకు ఉంది ఒక 2 రోజులు.
ఓకే ఓకే.
ఏది బాగున్నాయి?
కేఎంకే గోల్స్ రెండో జత.
ఎవరు మారిపోయేది? ఎవరిది
దానబోయిన సుబ్బారావు గారు,
కాదు, ఇంకా ఒకటి మారిపోయేది,
సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా.
మారిపోయేది ఒకటి. అసలు లైట్ మారితే తల్లికి ఒకటి అసలు దుంతాం.
భీమా భీష్మ జత లాగిన దూరము 2062 అడుగుల 1 అంగుళం.
మారుద్దాం.
వారి జత 2068 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే 6 అడుగులు క్రాస్ పోతే 2062 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
లోడ్ వస్తుంది బాగా.
లోడే 3000 స్కోరు.
3000 ఎవరు ఇచ్చినాయి?
రెండో జత.